మన ప్రార్థనలో జీవితంలో గుర్తుపెట్టుకోండి, దేవుడు పరిపూర్ణమైన వివరణ మనకి ఇవ్వడు. ఆశించొద్దు అసలు. కొన్నిసార్లు ఇవ్వడు. నువ్వు అనుకుంటావు నాకు ఆన్సర్ కావాలి, ఇది కావాలి. నేను చాలాసార్లు ప్రయత్నించి ఇదంతా అనుభవమే. చాలాసార్లు అది కావాలి ప్రభా, ఇది చెప్పు ప్రభా, చెప్పు అని కొన్ని చెప్తాడు, మొత్తం ఇవ్వడు, మొత్తం ఇవ్వడు వివరణ అన్నీ చెప్పడు మనకి. అది ఎప్పుడే దేవుడి నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఆశించొద్దు. నీకు మొత్తం వివరణ ఇవ్వాలి, ఎందుకు ఏంటి ఎలా. నాకు చాలా ఇష్టం ఎందుకు ఏంటి ఎలా, ఎందుకు ఏంటి ఎలా అని చాలా ఇష్టం నాకు. నాకు ఎప్పుడు రాలా. సో నేను ఒకటి పట్టుకున్నా, ఆయన దేవుడు, నువ్వు లోబడంతే ఆయన చెప్పింది వాడు. కొన్నిసార్లు ఎంత ప్రార్థన చేసినా దేవుడు జవాబు ఇవ్వడు నీకు, మాట్లాడు కూడా ఇవ్వడు. ఎందుకు ఇవ్వడండి? ఎందుకంటే నేను జవాబు ఇవ్వకపోయినా సరే నా మీద ఇంకా ఆధారపడతావా అని చూస్తాడు దేవుడు. అదే ఆయన క్యారెక్టర్. చాలా కోపం, బాధ, ఏడుపు ఇవన్నీ వచ్చి నాకు దేవుడి మీద. తర్వాత అర్థమైంది ఎందుకు ఎవడు సైలెంట్గా ఉంటాడంటే, నేను ఇవ్వను, అయినా నేను ఇష్టమేనా, అయినా నా మీద ఆధారపడతావా, అయినా నా దగ్గరికి వస్తావా. తర్వాత రెండోది అర్థం ఏంటంటే, కొన్నిసార్లు అన్నీ చెప్తే గుండె ఆగిపోద్ది. ఉదాహరణకి నా జీవితమే 2010-11 ఆ ప్రాంతంలో ఇక్కడికి ఒక సేవకు వచ్చాను నేను. ఆ టైంలో నాకు రాబోయే 10 సంవత్సరాలు ఏం జరుగుతుంది నీకు అని అన్నీ చెప్పుంటే అసలు వచ్చేవాడిని కాదు ఇక్కడికి. గంటసార్లు ఆశీర్వాదాలు చెప్తే ఆనందమే, బాధలు ఒక దేవుళ్ళ మ్యాజిక్ ఏంటంటే ఆశీర్వాదాలు చెప్తాడు, బాధలు చెప్పడు అస్సలు. దీవిస్తా అట్టుంటా ఇట్టుంటా, దానికి పోయి మనం పొంగిపోతాం, బా సూపర్ ప్రభా, అది ఇప్పుడు జరిగిపోతుంది అనుకుంటాం మనం, అయిపోతుంది బా సూపర్ బా, అలా ఉంటాయి అలా ఉంటాయి. కానీ దేవుళ్ళు ఉన్నది ఏంటంటే మంచి చెప్తాడు కానీ మనకు వచ్చే చెడు చెప్పడం. ఎందుకు? ఆయన మంచోడే. మన ప్రాబ్లం ఏంటంటే చెడుతో వెనక పరిగెడతాం మనం. ఇజ్రాయెల్ అలా ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చి కష్టాలు ఇబ్బందులు చూసి, అబ్బా అక్కడ ఉంటేనే బాగుండు, మాకు చక్క ఏంటి ఉల్లిపాయలు అన్నీ చక్క మంచిగా దొరికి చక్క తినేవాళ్ళని. మరి నీకు అర్థం కాదు, అసలే బంధకంలో ఉన్నావు నువ్వు, బంధకంలో నుంచి బయట తీసుకొస్తే ఇంకేంటి అనిపిస్తుంది. మన జీవితం కూడా అంతే. దేవుడు చీకట్లోంచి మనల్ని వెలుగుతూ తీసుకొచ్చాడు. మోక్షం లేని స్థానం నుంచి మోక్షానికి ఇచ్చాడు దేవుడు. అలాగే దేవుడు ఏంటంటే మీకు అన్నీ మంచి చెప్తాడు, చెడ్డది ఎందుకు చెప్పాడంటే ప్రాబ్లం ఏంటంటే మనకే ప్రాబ్లం. నాకు గనుక 2010-11 ఆ ప్రాంతంలో నాకు గనుక దేవుడు ఒకవేళ అన్నీ చెప్పుతుంటే నీకు రాబోయే ఇబ్బందులు కష్టాలు, అందుకు దేవుడు ఎన్ని చెప్పుంటే అసలు సేవకు వచ్చేవాడిని కాదు నేను. దేవుడు ఏం చెప్పారు? నువ్వు సేవలో అభివృద్ధి పొందుతావు, చాలామంది వస్తారు, నీ వాక్యం చాలామంది అంటారు, నన్ను నువ్వు లోకానికి చూపిస్తావు అన్నాడు. పొంగిపోయాను నేను. ఈ బాధలని చెప్పుంటే అసలు అడుగు పెట్టేవాడు కాదు. మీ లైఫ్లో కూడా గుర్తుపెట్టుకోండి, దేవుడు కొన్నిసార్లు రాబోయే ఆశీర్వాదం చూపిస్తాడే కానీ బాధలను చూపించడు కొన్నిసార్లు. ఎందుకంటే మీరు దేవుడు ప్రార్థన మానేస్తారు, చెయ్యరు, బాధలు ఇబ్బంది పడిపోతారు.